Welcome to Likhitha News. Darsi municipal పరిధిలోని కొత్త రెడ్డిపాలెం 7వ వార్డులో శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పాల్గొన్నారు. కొత్తరెడ్డిపాలెం మొత్తంలో అన్ని బజార్లు టీడీపీ యువ నాయకులు doctor Kadiyala Lalit Sagar, Darsi municipal chairman Narapusetti Pichaiah, Darsi market yard chairman Daram Nagaveni Subbarao, Darsi MRO Shravan Kumar, SI Murali, Darsi municipal commissioner Y Mahesh, revenue municipal MEPMA అధికారులతో కలిసి పర్యటించి ప్రతి సమస్యను పరిష్కరించేందుకు గ్రామస్తులకు స్పష్టమైన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మండల పార్టీ అధ్యక్షులు మేడగం వెంకటేశ్వర్లు రెడ్డి, మారెల వెంకటేశ్వర్లు, దర్శి టౌన్ టీడీపీ అధ్యక్షులు చిన్న మరియు కొత్తరెడ్డిపాలెం టీడీపీ నాయకులు ఎరవ సుబ్బారెడ్డి, ఆవుల రమణారెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు గొర్రె సుబ్బారెడ్డి, కౌన్సిలర్ విసి రెడ్డి, రంగిరి నక్కా రంగాచంద్ర, తెలుగు యువత నాయకులు గురం బాలకృష్ణ, వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ సీనియర్ నాయకులు, క్లస్టర్లు, యూనిట్ కి బూత్ ఇన్ఛార్జీలు, కూటమి శ్రేణులు పాల్గొన్నారు.
రోడ్ల ప్రాబ్లం అలాగే లేదు, తప్పకుండా చేస్తాము. రోడ్ ఒకటి అడిగారు, ఇక్కడ కుళాయి ఒకటి, శ్మశానం ప్రాబ్లం చెప్పారు, అక్కడ డ్రైన్లు ఏర్పాటు చేయాలి. ఒక్కొక్కటిగా చేసి పెడతాము తప్పకుండా. సరే, ఎలా అయితే కేంద్రం నిర్ణయించి ముందుకెళ్తున్నారు, అట్లాగే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛ ఆంధ్ర అంటే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ముందు మన పరిసరాలు, మన రాష్ట్రం పరిశుభ్రంగా ఉండాలి. అది మన ఇంటి నుంచే మొదలవ్వాలి. ముందు మన ఇంటిని మనం శుభ్రంగా ఉంచుకోవాలి, తర్వాత మన పరిసరాల్ని మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇప్పుడు చూస్తే ఈ వాతావరణం కూడా ఇప్పుడు వర్షాల టైము, ఎక్కడికక్కడ నీళ్లు నిలవ ఉండిపోయినా, చెత్త పేరుకుపోయినా, దోమలు ఇవన్నీ వచ్చి చిన్నపిల్లలకు కానీ ఇంట్లో వాళ్ళకి కానీ జ్వరాలు, ఏవో ఒక జబ్బులు ఇబ్బంది పడుతుంటారు. మనం పరిశుభ్రతకి ఇంపార్టెన్స్ ఇచ్చి అందరం చేయి చేయి కలిపి మన వార్డుని, మన గ్రామాల్ని, మన నియోజకవర్గాన్ని శుభ్రపరచుకుందాము. ఎందుకంటే పరిసరాలు శుభ్రంగా ఉంటే మన మైండ్ శుభ్రంగా ఉంటుంది, మన రాష్ట్ర అభివృద్ధికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇవాళ ఇక్కడ ఉన్న డ్రైనేజ్లన్నీ అందరం కలిసి శుభ్రపరుస్తూ, ఇది ఒక్క శనివారం పూట మాత్రం, శనివారం రోజు మాత్రమే దీన్ని పరిమితం చేయకుండా రోజు కొంత సమయాన్ని అందరూ శుభ్రత కోసం కేటాయించాలని నేను మనస్ఫూర్తిగా అందరినీ ఇక్కడ కోరుకుంటున్నాను.
ఆ వైపు ఏంటి మేడం? సర్వేలు ఏం కాదు. పైనుంచి తేడా అంతా.
ఇంతకుముందు మీ ఆయనకు పెన్షన్ వచ్చేదా? వచ్చేదా? మరి అదే ఏంటంటే ఆఫీస్లో ఇది కంటిన్యూ చేస్తే ఇది ప్రాబ్లం వాళ్ళకి
మేడం, అంటే అది కాదు మేడం, ఆల్రెడీ మ్యాపింగ్లో వాళ్ళకి ఏమవుతుందంటే ఇల్లు హౌస్ మ్యాపింగ్లో ఆల్రెడీ ఒకరి పేరు తీసుకుంటున్నారు
రియలా? అది
ఆల్రెడీ వచ్చి దృష్టికి దాన్ని ఆ మ్యాపింగ్లో కూడా వాళ్ళని తీసేయాలి.
ఎవరు తీసుకుంటున్నారు?
వాళ్ళ అబ్బాయి వాళ్ళు ఒకరు తీసుకుంటున్నారు మేడం. దానివల్ల మ్యాపింగ్ రావటం వల్ల మ్యాపింగ్ రావటం నలుగురు పిల్లలు నలుగురు
సపరేట్ చేస్తే అంటే ఇప్పుడు ఈమె ఎవరు లేరు కదా, పేరెంట్స్
అంటే కాళ్ళు అంటే మేడం అంటే పూర్తిగా కాళ్ళు ఏడ వరకు అది చెప్తే వాళ్ళ అబ్బాయికి చెప్పే మేడం, సదరానికి తీసుకెళ్ళేసి అప్లై చేసుకున్నాను.
నొప్పులు ఉంటే ఏంటంటే సరే సదరం పంపించండి. మీరు ఏదైనా రావాలంటే మీ చేతిలో ఒక సర్టిఫికేట్ ఉండాలి. ఏంటి మీ కాళ్ళు కానీ లేదా చేతులు పనిచేయట్లేదా ఇంకో అది మీరు వెళ్ళి చేసుకుని దాంట్లో ఇంత పర్సంటేజ్ మీకు పని చేయట్లేదనో బాగాలేదంటే అప్పుడు పెన్షన్కి అర్హులు అవుతారు.
ఏజీ లేదు కాబట్టి.
మనం ఎవరికి పెడితే వాళ్ళకి రాదనమాట. ఒకసారి మీ అబ్బాయిని తీసుకొని అక్కడికి వెళ్ళండి. నమస్కారం. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎలా అయితే మన రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ముందు మన రాష్ట్రం పరిశుభ్రంగా ఉండాలని కార్యక్రమం చేపట్టారు. ప్రతి శనివారం పరిశుభ్రత మీద ఫోకస్ చేస్తూ మేము దర్శి నియోజకవర్గంలో ఇవాళ కొత్తరెడ్డిపాలెంలో వార్డులో పర్యటించడం జరిగింది. ఇక్కడ డ్రైన్స్ అంతా మాన్సూన్ హైజీన్ కాన్సెప్ట్ ఈ శనివారం, ఎందుకంటే వర్షాకాలాలు ఎక్కడికక్కడ చెత్త లేదా డ్రైన్స్ నిలవ ఉండిపోవటం వల్ల దోమలు అవి ఎక్కువయ్యి పిల్లలకి పెద్దలకి ఏదన్నా జ్వరాలు జబ్బులు వస్తుంటాయి కాబట్టి దాన్ని నివారించడం కోసం ఇవాళ డ్రైన్ శుభ్రపరచడం మొదలుపెట్టాము. అట్లాగే వార్డులో పర్యటించాము. పార్టీలకు అతీతంగా, ఓట్లకు అతీతంగా సంక్షేమం అభివృద్ధి ప్రజలందరికీ చేరాలి అనే ఆలోచనతో మేము ముందుకెళ్తున్నాము. ఇక్కడ పలు సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చారు. కొంతమందికి పెన్షన్లు రాలేదు, అట్లాగే డ్రైన్స్ ప్రాబ్లం ఉంది, శ్మశానం ఉంది సమస్య ఒకటి చెప్పారు, కుళాయి ప్రాబ్లమ్స్ చెప్పారు.
ముఖ్యంగా ఇక్కడ ఎక్కువ ప్రాబ్లమ్స్ డ్రైన్ అవుట్లెట్ లేకపోవటం, చెత్త అంతా ఇంటి ముందు ఇంటి పక్కన అంతా వేసుకోవటం జరుగుతుంది. ఇవన్నిటికీ ఇవాళ ఈ వారంలో సర్వేలన్నీ చేపించి ఎక్కడెక్కడ డ్రైన్స్ అవసరము చూసుకొని, అట్లే కొంతమంది ఇళ్ళ స్థలాలు అడిగారు, వాళ్ళకు కూడా దగ్గరలో ఉన్న ఏదన్నా గవర్నమెంట్ ప్లేస్ చూసి వాళ్ళకి స్థలాలు ఇప్పిస్తామని చెప్పి హామీ ఇచ్చున్నాము. దాంతోపాటు ఈరోజు కుళాయి ఏర్పాటు చేస్తున్నాము అడిగిన దగ్గర. ఇట్లా ఒక్కొక్కటిగా మేము ఎప్పుడూ కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలను తీర్చడానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుంది. నేను కష్టపడుతున్నాను. ఇవాళ నాతో పాటు ఈ కార్యక్రమంలో